ఈ సంవత్సరానండి కర్నూలు రెడీ బెస్టే కానీ సైజ్ తక్కువ, 12,000 వేశారు ఈ సంవత్సరానికి కర్నూలు రెడీ. కలర్ చూడండి, థమ్స్అప్ కలర్. 13,500 వేశారంట. బెస్ట్, తలపర్లేదు, రంగు బాగుంది, బెస్ట్. 13,000, 13,500. బుల్లెట్లు బెస్ట్, ముడతలేదు చూసారా కాయ. ఎల్లో కలర్లు ఉన్నాయని తేజ ఇదిగోండి, పోయిన సంవత్సరం కాదు అంత ముందు సంవత్సరానికి తేజ ఎల్లో టైప్ తగులుతున్నాయని 14,000 రాశారు. పోయిన సంవత్సరం కాదు అంతకుముందు సంవత్సరం. దీనికి మళ్ళీ ఇద్దరు ముగ్గురు ఉన్నారు వాంటింగ్. ఏంటంటే ఈ ఎల్లో తగులుతున్నాయి తేజాలు. సరే చూసారా కలరు, అది ఎల్లో టైప్ ఉంది, అందువల్ల డిమాండ్ ఇది. 14,000 వేసారు. 14,000 నుంచి 15,000 అడుగుతున్నారు. ప్యూర్ ఎల్లో ఇవి, కాకపోతే సైజ్ తక్కువ. Pure yellow. Last year 8,500 DD, Kurnool DD. అంటే ఇది ఒక రకంగా రావండి, తెల్లపర కూడా తిరుగుతాయి, బాగా తిరుగుతాయి. ఒకసారి ఇలాగే తిరుగుతాయి అచ్చంగా. తేజ పిక్కలు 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 తేజ పిక్కలు 12,000, 12,500 అడిగారంట. తెల్లపర కూడా తగులుతున్నాయి అక్కడక్కడ, కాకపోతే అన్నీ లైట్ కలర్ ఉండేపాటికి అన్నీ అడిగారు 12,500. 9,500 రాశారు. రంగులు బాగుండేవి.
ఆయన తీయలేదంటుందిలే, అది రైతు తీయలేదు కదా, అందుకని అంటుంది.
ఈ 9,200 రాశారు. అవి కొద్ది కలర్ తక్కువ ఉంది, ఇదైతే రంగు బాగుంది. 9,500. పోయిన సంవత్సరానికి తేజాలండి, కాకపోతే రంగు బాగానే ఉంది. బెస్ట్లో ఇది, బెస్ట్లో ఈ రంగు తగులుతుందిలేండి, కాకపోతే లైట్ కలర్ కదా, బీహార్ వాళ్ళకి వాంటింగ్. 14,000 వేశారు. లైట్ కలర్ అండి, గుర్తుపెట్టుకుంటే. అదే డార్క్ కలర్ అయితే మరీ తక్కువ అడుగుతున్నారు. నిండు రంగు ఉంది చూసారా, బెస్ట్. Last year Teja.
Last year 341 light colour, కాకపోతే రంగు బాగుందని 9,000 రాశారు.
ఏమో 34లో లేకపోతే రాసింది.
341.
ఏ రకం ఉన్నాయి అంతేగా?
బెస్ట్ తేజ 18,000 రాశారు. బాగుందిలేండి best. Best Teja medium best size ఉన్నాయి, మీడియం బెస్ట్ ఎక్స్పోర్టర్లు రాశారు 17,000. 355 బ్యాట్ గిత్తాలు రంగు బాగుంది, 5,500 రాశారు. రంగు బాగుందిలేండి. మీడియాలైనా మంచి రకాలు ఉన్నాయండి రంగులు. ఈ సంవత్సరానికి 334లో 10,000 వేసారు. రంగు బ్రహ్మాండంగా ఉంది, కాకపోతే మీడియమే అంతే, మీడియం బెస్ట్ కాదు, మీడియం 10,000 వేసారు. బెస్ట్ నెంబర్ 5 14,000 చెబుతున్నారు. కలర్ భలే ఉంది అసలు, బెస్ట్. ఇవన్నీ బెస్ట్ 5531 సింజెంటా. రంగు చూసారా బాగున్నాయి, బెస్ట్ 13,000 రాశారు. ఇవి కూడా బెస్ట్ 13,000 రాశారు. 5531 సింజెంటా రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది కూడా బ్రహ్మాండంగా ఉంది రంగు, 13,000 రాశారు. కలర్ చూడండి బెస్ట్. సూపర్ డీలక్స్ ఏం కాదంటే డీలక్స్ అంతే. 18,200, 18,500 ఇద్దరు రాశారు. తేజ డీలక్స్ అంతే, డీలక్స్ క్వాలిటీ. సైజు ఉంది బాగానే, సైజు ఉంది బాగా. ఈ మీడియాలే కాకపోతే మంచి రకాలు కాదు, లైట్ కలరు 15,000 రాశారు. 14,000 నుంచి 15,000 అడిగారు మీడియాలు తేజ.
బెస్ట్ అండి, సైజ్ ఉంది. 334 13,000, 13,500 రాశారు. కొద్దిగా సైజు ఉందిలేండి, కాకపోతే కాయ అతుక్కుపోయింది. చూసారా, అతుక్కుపోయింది. ఉబ్బు ఉంటే కాయ బాగుంది, అతుక్కుపోయింది. రంగు మాత్రం బాగుంది, బెస్ట్ సైజు ఉందిలేండి. ఇది బెస్ట్ అండి. ఆరుమూరు 12,500 అడిగారు, 12,500 వేశారు. బెస్ట్ ఆరుమూరు, కలర్ బాగుందిలేండి. 13,000 రాయమంటే రాయాల, ఎందుకంటే ఇది కొద్దిగా డార్క్ కలర్ వచ్చింది. చమక్కు లేదు, చమక్కు లేదు మెయిన్. సైజు రంగు ఓకే కానీ చమక్కు లేదు. ఆరుమూరు మీడియాలండి. 10,500 ఒకళ్ళు, 11,000 ఒకళ్ళు రాశారు. తలపర తగ్గుతుంది కానీ మీడియం రంగు ఉంది. బీహార్ వాళ్ళు రాస్తున్నారు ఈ సంవత్సరానికి అండి, కాకపోతే లాస్ట్లో పెట్టింది. మీడియాలు ఆరుమూరు 10,500, 11,000. ఒరిజినల్ 273 బెస్ట్ 12,000 అడిగారు. రంగు బాగుంది, సైజు పర్లేదు, డీలక్స్ ఏం కాదు, బెస్ట్. 273 ఒరిజినల్. రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఆ 2 బస్తాలు ఉన్నాయి రాయండి.
సింజెంటా తాలు
పోనీ చాలా రోజులు అవుతుంది రాజు.
7,000 వేసారు. డీలక్స్ తాలు 5531 సింజెంటా తాలు
34 తాలు మొన్న రాలేదండి మన వాళ్ళు శుక్రవారం పూట ఎలా రాయండి. 8 బస్తాలు.
బాగున్నాయి, రంగులు బాగున్నాయి. 5531 సింజెంటా 5,500 రాశారు. 334 తాలు. 334 తాళి కొద్దిగా డ్యామేజ్ ఉంటే రాసిపోసారంట పోయిన సంవత్సరాన్ని. సైజు ఉంది, రంగు ఉందిలేండి. 10,000 వేసారంట. సైజు ఉందిగా. 9,500, 10,000 ఇద్దరు వేసారు. సింజెంటా లాస్ట్ ఇయర్ అయినా అడుగుతున్నారు మెయిన్. 9,500, 10,000 last year.
ఏంది ఎవరైనా బయట వస్తున్నా?
Best best 355
phone మాట్లాడుతున్నాడు.
13,500 వేశారు. బెస్ట్. ఇది తగులుతున్నాయి, ఇది కూడా బెస్టే కానీ ఇది తగులుతున్నాయి చూసారా. సైజు ఉంది, రంగు ఉంది. 12,000 వేశారు. ఇది 12,000 నుంచి 13,000, 13,500 బెస్ట్లు 355 బ్యాగ్.
నిండు రంగు బెస్ట్. ఉన్న దాంట్లో డీలక్స్ 15,000 వేశారు. 334 బాగుందండి. వైట్ కలరు డీలక్సే, సూపర్ ఏం కాదు, డీలక్స్ అంట. 15,000 వేశారు. 334 లైట్ రంగును కౌంటర్ సేల్కి సౌత్ వాళ్ళు కౌంటర్ సేల్స్ వాళ్ళు వేశారు.
35, 40.
బెస్ట్ సైజు బ్రహ్మాండంగా ఉంది, కలర్ కూడా బాగుంది.
అది చూడు, 10 బస్తాలు.
2043 12,000 అడిగారు. 2043 number 5 medium
34 AC కాడు.
10,000 10,500 వేశారంట. మీడియాలో రంగులు బాగున్నాయి. నంబర్ 5 నంబర్ 5 ఇంకో ఏరియా కలర్ బాగా డార్క్ వచ్చింది, పౌడర్ వాళ్ళు రాసుకున్నారు. 10,000 10,500 మీడియాలు. మంచి రకాలు చూసారా, మంచి రకాలు, పిక్కలు కాదు. సోల్ రాశారంట. Synergy deluxe, synergy 5, synergy 275 కానీ పేరు ఐడియా లేదు. 12,000 రాశారు కౌంటర్ సేల్. ఇవేమో 12,000 వేశారు. లావు టైప్
12.5.
12,500 అంటే ఇవి. ఇవేమో 11,500 అంట. ఆరెంజ్ కలర్ ఇది 11,500, ఈ 12,000, 12,500. ఇంకొద్ది ఎల్లో టైప్ కనబడింది. 12,000 వేశారంట డీలక్స్ క్లాసిక్. అసలు తెల పర్లేదు, సైజు పర్లేదు, రంగు బాగుంది. Light colour. 34 అండి డీలక్స్లు 16,000 అంట. సూపర్ ఏం కాదు, డీలక్స్ అంతే. ఒరిజినల్ 34 అండి. రంగు బ్రహ్మాండం ఉంది, సైజు ఉంది, డీలక్సే 16,000. 15,500 రాశారు. అంటే దీంట్లో సైజు పెచ్చు, సైజు తక్కువ రెండు ఉన్నాయండి. ఇదిగోండి సైజు తక్కువ కూడా ఉన్నాయి. ఇదిగో ఇవి కూడా తగులుతున్నాయి, సైజులు కూడా తగులుతున్నాయి. అందువల్ల బెస్టే కానండి, యూనిఫామ్ సైజు లేవు. అందువల్ల 15,500 వేశారు. షార్క్ వన్ కొద్దిగా లావు టైప్ కూడా ఉంది, కలర్ కూడా డార్క్ కలర్ ఉంది. తేజ మిక్సింగ్లో పోతాయిలేండి, కొద్దిగా రాసులో కొన్నారు. 16,000 వేశారు. బెస్ట్ డీలక్స్ మధ్యలో ఉంది, బెస్ట్ ప్లస్ అనుకోండి. కలర్ బ్రహ్మాండం ఉంది.